హలో అండి, మా ఊర్లో సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నాము. దానికి సందర్భంగా వంట చేస్తున్నారు. పాటలు పాడితే ప్యాడ్ కొట్టడం కోసం ప్యాడ్ నేర్చుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఎలా చేస్తున్నారు ఏంటి అని కూర్చొని చూస్తూ ఉన్నారు. చర్చికి లైటింగ్లు డెకరేషన్లు చేస్తున్నారు. బియ్యం వేస్తున్నారు. అందరూ కలిసి చక్కగా మాటలు చెప్పుకుంటూ ఆనందంగా చేస్తున్నారు. అందరూ కలిసిమెలిసి పని చేసుకుంటే ఎంతో బాగుంటుంది కదండి. అందరూ చక్కగా కలిసి చేసుకుంటున్నారు. ఇక్కడ మైక్ సెట్ చేస్తున్నారు. సాంబార్లోకి పప్పు ఉడకబెట్టి మెత్తగా ఉండటం కోసం పప్పుని రుబ్బుతున్నారు. మిక్సీలో వేయటం కాకుండా కష్టపడి రుబ్బుతున్నారు. ఆ రుబ్బటంలో నేను కూడా హెల్ప్ చేస్తున్నానండి. ఇక్కడ నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. అంటే దేవుని పని అంటే అందరం కలిసి చేయాలి కాబట్టి నేను కూడా చేస్తున్నాను. వంట చేస్తున్నారు వాళ్ళు, ఏమేమి వండుతున్నారని చెప్పి అడగటానికి వచ్చానండి. సాంబార్ చేస్తున్నామని చూపించారు.
ఇంకా గోంగూర కూర చేస్తున్నారు. ఇంకా రైసు, చికెను చేస్తారంట. ఇక్కడ పిల్లలు కోనులు పెట్టుకుంటున్నారండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో పెట్టించుకుంటున్నారు. పండగ అంటే మనం ఎంతో సంబరంగా ఉంటాం కదండి. పిల్లలు ఆనందంగా కోనులు పెట్టుకోవటం, కొత్త బట్టలు వేసుకోవటం ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక్కడ చిన్నపిల్లలు డ్యాన్సులు నేర్చుకుంటున్నారు. యాక్షన్ సాంగ్స్ వేయటానికి ప్రిపేర్ అవుతున్నారు. పెద్దవాళ్ళు కూడా దాన్ని చూస్తున్నారు. వాళ్ళకంటే కొంచెం పెద్ద పిల్లలు కూడా ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు. పెద్దవాళ్ళు కూడా ఇంట్లో పనులు వదిలిపెట్టుకొని చిన్నపిల్లలు ప్రిపేర్ అవ్వటం చూస్తున్నారు కూర్చొని. మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.